Supreme court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం అదే ఒక టీం ఫామ్ చేసి మీరు ఇన్వెస్టిగేషన్ చేయమన్నారు. ఇప్పుడు అది ఈ టీమును ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలని కోర్టుకి వెళ్ళింది ఎవరు? YV Subba Reddy గారు కోర్టుకి వెళ్ళారు. Chandrababu Naidu గారు చేసింది ఏంటి? సిట్ వేశారు. ఇక్కడ మీరు సిట్ వేస్తే ఆ సిట్ మీద నమ్మకం లేదు, మాకు ఎక్స్టర్నల్ వ్యక్తుల ద్వారా మీరు ఇన్వెస్టిగేషన్ చేయించండి అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సుబ్బారెడ్డి గారు పిల్లేశారనుకోండి, రైట్? ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజావ్యాజ్యం ఏదో అంటారు కదా, అది వేసారనుకోండి సుబ్బారెడ్డి గారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఈయన ఏదైతే కోరారో సిట్టింగ్ జడ్జితో కాకపోయినప్పటికీ బట్ ఎక్స్టర్నల్ వాళ్ళతో మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అని అన్నప్పుడు ఆ జడ్జిమెంట్ ఎవరికి ఫేవరబుల్గా వచ్చినట్టు? దాన్ని కూడా వీళ్ళు రాజకీయం చేస్తున్నారు, దాన్ని కూడా టీడీపీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఇదిగో మేమే గెలిచాము, మేమే గెలిచాము, ఆ టీవీ ఛానల్లో మేమే గెలిచాము. అరే కోర్టుకు వేసింది ఎవరు? ఏమని వేశారు? సుప్రీంకోర్టు ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చింది? మీరెట్లా గెలిచారు? తెలుగుదేశం వాళ్ళు మీరెట్లా గెలిచారు అని అంటున్నా. ఓకే సరే, అయిపోయింది అది. నేను ఇంకా సుబ్బారెడ్డి గారి ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు ఒక విషయం, అంటే నేను మేబీ అది ఓవర్లుక్ చేసి ఉంటా. నాకు ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు ఒకటి అర్థం ఏంటంటే, ఈ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అసలు సప్లై చేయలేదని చెప్పారు సుబ్బారెడ్డి గారు. ఈ ఏఆర్ ఫుడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అసలు టెండర్కే రాలేదు, వాళ్ళు అసలు మాకు సప్లై చేయలేదన్నారు. ఇక కేసు అక్కడే తేలిపోయింది. నిజంగా నేను అది ఓవర్లుక్ చేసి ఉంటాను. ఆ పాయింట్ నేను 2-3 వీడియోలు మాట్లాడాను, కానీ ఆ పాయింట్ నాకు ఎక్కడ నాకు తగలేదు. సుబ్బారెడ్డి గారు చెప్తే వినిపించింది, నాకు అర్థమైంది. వాళ్ళు అసలు సప్లై చేయనప్పుడు ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలోనే సీన్లోకి వచ్చినప్పుడు ఇక ఏ కోణాన ఏ యాంగిల్లో మీరు పైన కింద తలకిందులుగా తపస్సు చేసినా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద తప్పు జరిగినట్టు మీరు నిరూపించలేరు, తెలుగుదేశం వాళ్ళు అసలు నిరూపించలేరు. నేను ఇప్పటివరకు ఏమనుకున్నానంటే, ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ఒకవేళ పొరపాటున ఇదిగోండి మేము మధ్య మధ్యలో కల్తీ కలుపుతున్నాము, కానీ అది టెస్ట్ పాస్ అయ్యి వెళ్ళిపోయింది, మా అదృష్టం కొద్దీ అని ఒకవేళ చెప్తారేమో, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పడిద్దేమో అని అనుకుంటున్నా మైండ్లో.
బట్ సుబ్బారెడ్డి గారు చెప్పిన ప్రకారం అసలు ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు ఎవరు ట్యాంకర్స్ అయితే వీళ్ళు టెస్ట్కి పంపించారో, ఎవరు ట్యాంకర్స్ అయితే కల్తీ ఉందని మీరు ప్రచారం చేస్తున్నారో, అసలు ఆ ట్యాంకర్స్ అనేవి, ఆ నెయ్యి అనేవి అసలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రానే రానప్పుడు ఇక మీరు కింద పైన తపస్సు చేసినా మీరు నిరూపించలేరు వైఎస్ఆర్సీపీ పొరపాటు చేసిందని నిరూపించలేరు. అంటే మీ గవర్నమెంట్లోనే టెండర్ పాడి మీ గవర్నమెంట్లోనే ఆ యొక్క సప్లై మొదలెట్టిన సప్లయర్ తోటి ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత పగడ్బందీగా జగన్మోహన్ రెడ్డి మీద వేశారు దాన్ని, వైఎస్ఆర్సీపీ మీద వేశారు దాన్ని, పగడ్బందీగా కాన్ఫిడెంట్గా ఎట్లా వేశారు వాళ్ళు? వాళ్ళ ప్రభుత్వం గెలిపిందని ఎట్లా వేశారు? అర్థం కాలేదు. ఓకే సరే, ఏదేమైనప్పటికీ సో ఇది అదే మార్నింగ్ నుంచి ఈ జడ్జిమెంట్ ఇదంతా చూస్తున్నప్పుడు మనకు అర్థమైంది అదొకటి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళు ఏమేమి ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆల్రెడీ నేను ప్రెస్ మీట్ పెట్టి. ఓకే, అంటే టీడీపీ వాళ్ళు ఇప్పటికైనా సరే కొన్ని వెనక్కి కొద్దిగా ఇప్పుడు కాన్ఫిడెంట్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎలాంటి పొరపాటు జరగలేదు అని అనటానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ని చూస్తే అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇట్లాంటి కల్తీలో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకంటే ఇన్వాల్వ్ అయిన వాళ్ళ బాడీ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉండేది. వీళ్ళు అసలు ఇన్వాల్వ్ అవ్వాలి, వీళ్ళు అసలుకి వీళ్ళ కోపం వచ్చేసిపోయి public litigation interest, I mean public interest litigation వేసారంటే అర్థం వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు, వాళ్ళు ఏం తప్పు చేయలేదని. వైఎస్ఆర్సీపీ నుంచి కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈ తెలుగుదేశం వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తేడా ఉంది. ఫస్ట్ Chandrababu Naidu గారు దాన్ని ఏదో ఇష్యూ చేద్దాం అనుకున్నారు, ఆ తర్వాత ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ని బట్టి మాట్లాడారు, ఆ తర్వాత మీకు అసలు ల్యాబే లేదన్నారు. గత 2-3 రోజుల నుంచి అసలు ఈ టాపిక్ ఎత్తట్లేదు. గత 2-3 రోజుల నుంచి వాళ్ళు అసలు ఈ కల్తీ లడ్డుకి సంబంధించిన టాపిక్కే వదిలేసి వాళ్ళు పరిపాలన పడిపోయారు వాళ్ళు. అంటే వాళ్ళు అర్థమైంది ఏదో తేడా కొడుతుందని. ఆ టీవీ ఛానల్లో కూడా 2-3 టీవీ ఛానల్లో కూడా వాళ్ళు అంటున్నారు ఇప్పుడు వద్దు ఈ టాపిక్ మాట్లాడట్లేదని, టీవీ ఛానల్లో కూడా కవర్ చేయట్లేదు దాన్ని. అంటే అర్థం టీవీ ఛానల్ కూడా ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి, మీకు నుంచి మీరు లడ్డు గురించి మాట్లాడొద్దు అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి. అంటే వీళ్ళ బాడీ లాంగ్వేజ్లో తేడా ఉంది. అంటే ఆ లడ్డు దాని గురించి మాట్లాడేటువంటి ఇంట్రెస్ట్ వీళ్ళకి లేదంటే దాన్ని ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఇది వాళ్ళకి I mean దెబ్బ కొడుతుందని అర్థమైంది తెలుగుదేశం వాళ్ళకి. సో కాబట్టి వాళ్ళు ఏం చేశారు, స్లోగా దాన్ని వదలాలని చూశారు. బట్ ఈరోజు supremecourt judgement వచ్చింది కాబట్టి మళ్ళీ అది ట్రెండింగ్ అయింది కాబట్టి ఈరోజు మళ్ళీ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. టక్కని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, జగన్మోహన్ రెడ్డిని తిట్టింది సుప్రీంకోర్టు అని, అంటే సుబ్బారెడ్డి గారిని తిట్టారు సుప్రీంకోర్టు అని చెప్పి వేశారు.
ఓకే అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ కల్తీ కలిపారని ప్రచారం చేస్తున్నారు. సరే, అది ఏదేమైనా సరే, ఏదేమైనా ఇది మాత్రం డెఫినెట్గా తెలుగుదేశానికి దెబ్బే. ఇది అసలు దీన్ని అనవసరం కెలుక్కున్నారు, ఇది కెలుక్కున్నారని అనిపిస్తుంది. Chandrababu Naidu గారు దీన్ని ఒక రాజకీయం చేద్దామని అనుకున్నారేమో, డైవర్షన్ పాలిటిక్స్ చేద్దామని అనుకున్నారా, లేదంటే అన్ఇంటెన్షనల్గా మాట వచ్చిందా, అది మనకైతే తెలియదు. కానీ ఇది మాత్రం ఆయన మెడకు చుట్టుకుంది. ఇది 100కి 100% ఆయన మెడకు చుట్టుకుంది. ఇది డెఫినెట్గా Chandrababu Naidu గారిని ఇబ్బంది పెట్టింది ఇది. అన్లెస్ ఇప్పుడు వచ్చిన ఈ ఇన్వెస్టిగేషన్ టీంని మేనేజ్ చేస్తే తప్ప. ఒకవేళ టీంని మేనేజ్ చేస్తే వాళ్ళకి అనుగుణంగా రిపోర్ట్ ఇప్పించుకొని, వాళ్ళు ఎంత అనుగుణంగా రిపోర్ట్ ఇచ్చినా సరే ఏఆర్ ఫుడ్స్ అనే వాళ్ళు అసలు వీళ్ళకి సప్లై చేయకపోతే మీరేం చేయలేరు కదా. అసలు సప్లై చేయకపోతే ఏం చేయలేరు కదా. గత ప్రభుత్వంలో చేసిన సప్లై నెయ్యిని ఆల్రెడీ కలిపేసి ఉంటారు. దాన్ని శాంపిల్ తీసుకోవడానికి మీ దగ్గర శాంపిల్ కూడా ఉండనప్పుడు ఇంకేం చేస్తారు? Highly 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 impossible to litigate YSRCP. వైఎస్ఆర్సీపీని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, సుబ్బారెడ్డి గారిని కానీ మీరు అసలు వాళ్ళ మీద ఎలాంటి ఆధారం కూడా మీరు రైజ్ చేయలేరు. ఏ ఇన్వెస్టిగేషన్ వచ్చినా రైజ్ చేయలేరు అని నాకైతే ఒకటి అర్థమవుతుంది. ఓకే, ఎందుకంటే ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలెట్టినప్పుడు వీళ్ళకేం సంబంధం? సరే చూద్దాం ఏమైంది అనేది. Let us wait and see what happens. Thank you.